వేసవి మండలు ముదిరిపోయాయి. విపరీతమైన సెగలు కక్కుతున్నాయి. ఈ వాతావరణంలో శరీరాన్ని చల్లగా ఉంచుతూ ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూర్చాలంటే పోషకాలతో కూడిన ఆహార పదార్థాలను తీసుకుంటూ ఉండాలి. వాటిలో ఉండే నీటి శాతం శరీరానికి రక్షణ కల్పించేలా ఉండాలి. ముఖ్యంగా కీరదోస, దోసకాయలు శరీరాన్ని తక్షణమే హైడ్రేట్ చేస్తాయి. శరీరంలోని వేడిని తగ్గిస్తాయి. శరీరానికి అవసరమైన పోషకాలతో నిండిన పుచ్చకాయలు వేసవిలో గొప్ప ఆహారంగా చెప్పబడింది. ఆకుకూరల్లో పోషక విలువలు, కాల్షియం అధికంగా ఉంటాయి. శరీరానికి మంచి శీతలీకరణ ప్రభావాన్ని ఇవి అందిస్తాయి. మజ్జిగలో కాస్త వేయించిన జీలకర్ర, కొత్తిమీర, అల్లం ముక్కలు కలిపి తీసుకోవడం ద్వారా శరీర వేడిని తగ్గించవచ్చు. అలాగే శరీర వేడిని తగ్గించడానికి మామిడి పండ్లు కూడా ఉత్తమ ప్రత్యామ్నాయం. నిమ్మకాయలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి, చర్మాన్ని మెరిసేలా చేస్తాయి. విటమిన్ బి జీర్ణ సమస్యలను దూరం చేసే పెరుగు శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. ఆవకాడో మోనో సంతృప్త కొవ్వు ఆమ్లాలు ఉంటుంది. ఇది రక్తం నుంచి వేడి వ్యర్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. కొబ్బరి నీళ్లు ఎలక్ట్రోల్తో సమృద్ధిగా ఉండే పవర్ డ్రింక్. వేసవిలో రోజంతా హైడ్రేట్గా, ఎనర్జిక్గా ఉంటుంది. పుదీనా కూలింగ్ హెర్బ్ కనుక పుదీనా నీరు తీసుకోవడం మర్చిపోకూడదు.